Both the teams, both team players and captains.
Mike ఇద్దరే, మౌత్ ఇద్దరే. Okay.
మీ పేరు చెప్పండి.
All the best. అన్న జబర్దస్త్.
శ్రీ కావ్య క్రిష్ణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ తమ కథ.
ए, तुम्ही खिला रे बा.
గతంలో పూర్వకాలంలో మనం పుట్టినప్పుడు మన తల్లిదండ్రులు జీవించే రోజుల్లో ఇటువంటి ఆటలు లేవు కాబట్టి గ్రామ స్థాయి వ్యవస్థలో కానీ పట్టణాల్లో కానీ పిల్లల్ని బావుల్లో ఈతకు పంపుకునేవాళ్ళు, లేదా ఇంటి ముందు గోళీలాట ఆడుకోమనేవాళ్ళు, లేదా బొంగరాలాట ఆడుకోమనేవాళ్ళు, లేదంటే చెట్లు ఎక్కి దిగటం ఆడమనేవాళ్ళు. వీటన్నిటికీ ఒక ప్రధానమైనది ఏంటంటే పాఠాలు చెప్పడం. మన గురువులు పాఠాలు చెప్తారు. ఆ పాఠ్య పుస్తకాల్లో ఉన్న అంశాలను చదువుతాం, ఎగ్జామ్స్ లో రాస్తాం, పాస్ అవుతుంటాం. కానీ మన మెంటల్ ఎబిలిటీ పెరగదు. గురువు చెప్పాడు, తల్లిదండ్రులు చదవమన్నారు, పాఠ్య పుస్తకాల్లో ఉన్న అంశాలను మనం చదువుకున్నాం, వాటి ఎగ్జామ్స్ లో రాసాం, అంటే దీనికి ఒక గైడెన్స్ ఉంది. కానీ మనిషి ఎలా సమస్య వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలి, ఒక సమస్య నుంచి ఎలా బయటపడాలి, ఒక ఇబ్బందైన పరిస్థితి వస్తే దీన్ని ఎలా ఫేస్ చేయాలని తెలియాలంటే ఈ ఆట పాటల ద్వారా విన్నింగ్ కావాలని ఎట్టయితే మనం తపన పడుతున్నామో దీంట్లో నుంచి మనకు రకరకాలైనటువంటి ఆలోచనలు పెరుగుతాయి. చిన్నప్పుడు గోళీలాట ఆడుతున్నారంటే కంటి చూపు పెరిగేది. కన్ను పెట్టి కొడితే ఆ గోళీని కరెక్ట్ గా కొట్టాలని అంటే మనం తెలియకుండానే మన కంటికి ఎక్సర్సైజ్ చేస్తున్నాం.
ఇట్లా మనం ఈత ఆడుతున్నాం అంటే మన శరీరంలో ఉన్న భాగాలన్నింటినీ కూడా శక్తిని పెంచుకుంటున్నాం. ఇప్పుడు ఈ నవీన కాలంలో ఈ వాలీబాల్ లేదా క్రికెట్, హాకీ ఇవన్నీ నేషనల్ లెవెల్లో ఇవన్నీ వచ్చినాయి. అందుకనే స్పోర్ట్స్ మ్యాన్ ఎక్కడ ఉన్న జీవితంలో రాణించగలరు. అందరూ కలిసి ఈ కావలిని బాగుపరచుకోవాల్సిన అవసరం ఉంది. ఇది నేను రాజకీయంగా మాట్లాడటం లేదు. కావలి ఇంకా అభివృద్ధి చెందాలి, మంచి స్టేడియాలు రావాలి. కావలిలో ఎనలేని యూత్ ఉంది, అందరూ కష్టపడే మనస్తత్వాలు ఉన్నాయి. కావలి ప్రజలు చాలా శాంతి కాముకులు. అందరూ యూత్ కూడా చూడండి ఒకసారి, మీరు అందరూ కూడా అభివృద్ధి చేయండి. మీరు అందరూ కూడా అప్రిషియేట్ చేస్తున్నా. ఎక్కడ మన కావలిలో గొడవలు ఉండవు, యూత్లో కొట్లాట్లు ఉండవు. కులాలకి, మతాలకి, వర్గాలకి, వర్ణాలకి, ప్రాంతాలకి అతీతంగా మనందరూ కూడా కలిసికట్టుగా ఈ రోజు యూత్ జీవిస్తున్నారు. అటువంటి యూత్ నాలాంటి వాళ్ళు మేము కూడా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళని మంచి టోర్నమెంట్లు జరిపే విధంగా ఇంకా రకరకాల కబడ్డీ పోటీలు కావచ్చు, లేదంటే కరాటే పోటీలు కావచ్చు, మంచి స్టేడియాన్ని కావలికి తీసుకురావాలంటే యూత్ కొంత టైం చదువుతో పాటు కొంత టయాన్ని శరీర దృఢత్వానికి, మానసిక దృఢత్వానికి పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో నేను ఎమ్మెల్యే నాడు కావలిలో ఒక మంచి స్టేడియాన్ని తీసుకురావడానికి ఒక ఆలోచన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికీ ఆశీర్వాదం తెలియజేస్తూ, మీలో ఉన్న స్పోర్ట్స్ మ్యాన్షిప్ ఓడిపోయినా దాన్ని రాబోయే కాలాన్ని, ఈ రోజు ఓటమి రేపు మన విజయానికి తొలిమెట్టు అవుద్ది. ఈ రోజు మన పడ్డ బాధ రేపు మనకు వెలుగును తీసుకొస్తుంది. ఈనాటి చీకటి రేపు వెలుగుకు నాంది పలుకుతుంది. ఈ రోజు పడ్డ కష్టం రేపు మన సుఖపెడుతుంది. కాబట్టి ఈ వయసులోనే మీరు దృఢత్వాన్ని, మానసిక ఉల్లాసాన్ని, మానసిక శక్తిని పెంచుకుని భవిష్యత్తులో మంచి ఉన్నతమైన స్థాయికి రావాలని మనసారా కోరుకుంటూ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరికి
Thank you, thank you very much.